ఈరోజు మా చేనులో సూపర్ నేపియర్ గడ్డి వాడుతున్నాం, అంటే పాతుతున్నా. చాలామంది ఏ గడ్డి అయితే బాగుంటుంది అని అడుగుతారు కదా. నాకు తెలిసినంత కాడికైతే బర్రెలకైతే సూపర్ నేపియర్ గడ్డి బాగానా. ఒక దిక్కు అయిపోతుంటే ఇంకో దిక్కు స్పీడ్ స్పీడ్ వస్తుంటుంది. ఇది ఎలా నాటుకుంటున్నాం అనేది చూడండి. ఇగో ఇట్లా కొట్టుకోవాలన్నా. ఇట్లా కొట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే భూమిలో పెట్టినప్పుడు ఒకవేళ ఈ రెండు కడలు ఇట్లా ఉన్నప్పుడు ఒకవేళ ఇది రాలేదనుకో ఇది వస్తుంది ఖచ్చితంగా, లేదంటే రెండు వస్తాయి. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏముంటుంది అని అంటే, ఒకవేళ నేను చూపిస్తాను, ఒకటి అతుక్కోకపోయినా ఇంకోటి అతుకుతుంది అన్న ఖచ్చితంగా. నాటేటప్పుడు ఎట్లా నాటాలంటే ఇక చూడండి అన్న, ఇట్లనన్నా పెట్టవచ్చు. ఇది గడ్డి భూమిలో వాడేసే చాలు ఆటోమేటిక్ పెరుగుతుంది. ఇగో ఇట్లా పెడితే ఏమవుతుందంటే ఇది పైకి ఉన్నది, ఈ లోనికి వచ్చేది లోనికి వస్తుంది, పైకి వచ్చేది పైకి వస్తుంది. ఒకవేళ ఇది రాకపోయినా ఇది వస్తుంది. దీనివల్ల మనకు లాభం ఉంటుంది. నా దగ్గర సూపర్ నేపియర్ గడ్డి చూడండి, నేను పెట్టినా ఇట్లనే పెట్టినా, ఒక ఎకరా మొత్తం పెట్టినా చూడండి ఎట్లా ఉందో నా దగ్గర. ఇగో ఇలా దాపులు వచ్చినాయి కాబట్టి మళ్ళీ పెడుతున్నాను. అందుకనే మనకు మన సబ్స్క్రైబర్లు కొంతమంది సూపర్ నేపియర్ గడ్డి ఎలా నాటుకుంటారు అని అని కొంతమందికి ఉంటుంది కదా, వాళ్ళు అడిగిరు, వాళ్ళ గురించి నేను చూపిస్తున్నా. నేను నాటుకున్నది మొత్తం మీకు చూపిస్తాను చూడండి. దాపులు మొత్తం పెట్టేసిన ఈరోజు. ఇగో కనిపిస్తుంది కదా,
తమ్మి
ఇక చూడండి ఎట్లా ఉందో,
రేపు కాదు బిడ్డ, ఇప్పుడు వస్తాము. ఇగో అందరు దొంగలు అందరు వాళ్ళు
ఇట్లా పెట్టుకోవాలి.
ఉండు.